హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మరొక కీలక ప్రకటన అయితే చేశారు. రాష్ట్రంలో ఉన్న చాలా కుటుంబాలకు ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు అయితే కనుక ప్రకటించారు. అంతేకాకుండా కొన్ని ప్రత్యేక సరుకులను అయితే కూడా ప్రకటించడం జరిగింది. చాలా వరకు కుటుంబాలకు ఇరవై ఐదు కేజీల బియ్యం, అంటే ఒక ఇరవై ఐదు కిలోల బియ్యంతో పాటు కిలో కందిపప్పు, అలాగే ఆ నూనె ప్యాకెట్టు, ఉల్లిపాయలు, బంగాళాదుంపల పంపిణీకి అయితే కనుక ఉత్తర్వులు ఇచ్చారు. చాలా వరకు జిల్లాల్లో ఈ ప్రత్యేక ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి చేస్తున్నారు, ఏంటి, ఎందుకని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో ఇటీవల భారీ వర్షాలు, వరదలు అయితే ముంచెత్తాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గోదావరి నది పరివాహక ప్రాంతంలో చాలా ఏరియాలు అయితే గోదావరి వరద అయితే చుట్టుముట్టింది. దీంతో ఇల్లు విడిచి పునరావాస కేంద్రాలకు చేరిన చాలా కుటుంబాలు అయితే ఉండడం జరిగింది. ఎవరైతే ఈ గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఉంటారో వారందరూ కూడా ఇల్లులు అయితే వదిలేసి ప్రభుత్వం కల్పించిన పునరావాస కేంద్రాలకు అయితే చేరారు. ఇప్పుడు అటువంటి కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకునేందుకు ప్రభుత్వం ముందుకొచ్చిందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మూడు వేల రూపాయలు అయితే ఆర్థిక సహాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ప్రకటించింది. ఈ నిర్ణయం ప్రకారం గురువారం నాడు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక వరదల సమయంలో ఒక్కో కుటుంబానికి రెండు వేల రూపాయలు చొప్పున ఇవ్వగా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాన్ని మరొక వెయ్యి రూపాయలు అయితే పెంచి మూడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వరద ప్రభావిత ప్రాంతాల్లో అన్ని కుటుంబాలకు కూడా ఈ మూడు వేల రూపాయలతో పాటు ఒక ఇరవై ఐదు కేజీల బియ్యం బస్తా, అలాగే కిలో కందిపప్పు, ఒక నూనె ప్యాకెట్, పామాయిల్ నూనె ప్యాకెట్, దాంతోపాటు ఉల్లిపాయలు, బంగాళాదుంపలు కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. అంటే నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక ఏ ఏ జిల్లాల్లో ఈ పంపిణీ చేస్తారు ఏంటి అని చూసుకున్నట్టయితే అల్లూరి సీతారామ జిల్లాలో ప్రత్యేక ఆర్థిక సాయం అలాగే నిత్యావసర సరఫరాకు అయితే కనుక పదిహేను పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇంచుమించుగా పదిహేను కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు అయితే కనుక అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రత్యేక ఆర్థిక సాయం అందించడానికి అయితే నిధులు విడుదల చేశారు. ఇక అలాగే ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాతో పాటు కర్నూలు, నంద్యాల జిల్లాలోని పద్నాలుగు పట్టణాల్లో కూడా తాగునీటి సరఫరాకు పద్నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు అయితే విడుదల చేశారు. భారీ వర్షాలు, వరద ప్రభావిత జిల్లాలో ఆహారం, పాలు, వైద్య సేవలు, తాగునీటి సరఫరా అలాగే పారిశుద్ధ్య చర్యల కోసం ఇరవై ఆరు కోట్లనైతే కనుక ప్రభుత్వం మంజూరు చేసింది. సో ఎక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉంటున్నారో వారందరికీ కూడా ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులన్నీ కూడా పంపిణీ చేయబోతున్నారు.